హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఫస్ట్ టైం వీడియో అయితే చేస్తున్నానండి. దయచేసి ఆదరించండి. ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజైతే సండే అనమాట. ఈ వీడియో అయితే ఎప్పుడు పెడతానో ఏంటో తెలీదు. కెమెరా కూడా సరిగా లేదు. ఇంట్లో నేను ఇవాళ ఏం పనులు చేస్తాను ఏంటనేది మొత్తం ఇవాళ బ్లాగ్ చేసి పెడతానండి. దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అయితే చూసేయండి, సరేనా? బాయ్. అడుగుతున్నారు, ఇప్పుడే లేచారు. పెద్ద బాబు అయితే మొహం కడుగుతున్నాడు. ఇంకా చిన్న బాబు ఇప్పుడే లేచాడు, పళ్ళు అయితే తోమేస్తున్నాడు. ఇంట్లో అయితే నేను ఉప్మా చేశాను, అలానే టీ అయితే పెట్టేసుకున్నాను. ఇదండి మా ఇల్లు, చూసేయండి. ఓవరాల్గా మా ఇల్లు అయితే చూసేయండి. దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి మా ఇల్లు. త్వరలో ఇప్పాలనుకుంటున్నాము. ఇప్పి చిన్న రేకుల షెడ్ అయితే వేసుకుందాం అనుకుంటున్నాము. ఇల్లు అయితే ఇప్పుడు కట్టము, చిన్న రేకుల షెడ్ అయితే ఒక గది మందం అయితే వేసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అందులో ఒకటి చుట్టూ పట్టాలు కదా, పట్టాలు బొంతలు కనపడుతున్నాయి అండి. ఇటు నుండి కోతులు అయితే వచ్చేస్తున్నాయి మా ఇంట్లోకి. అందుకే తొందరలో ఇల్లు అయితే తిప్పాలనుకుంటున్నాము. వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది, చూసేయండి. ఇప్పుడైతే టిఫిన్ పెట్టేశాను, ఇప్పుడైతే తింటున్నాము. 3 ప్లేట్లలో అయితే పెట్టేశానండి. ఈరోజు అయితే మా ఆయన ఈరోజు కూడా పనికి వెళ్ళాడండి, కూలి పని కదా, ఆదివారం కూడా ఉంటుందండి. మా ఆయన అయితే పనికి వెళ్ళాడు, మా ముగ్గురికి అయితే పెట్టాను.
మరి ఇంకేం చేయాలి? ఇది వేగంగా పరిగెడుతుంది కూడా. ఈ రోబోట్ కంటే వేగంగా పరిగెత్తలేదు.
బాబు అయితే గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యాడండి. ఇదిగో చూడండి, చిన్న బాబు అయితే గుళ్ళో పాటలు పాడేటప్పుడు ఏంటిది అది కొట్టేది నువ్వు చెప్పు? డ్రమ్ము కొట్టడానికి పాటలు పాడతారు కదండి పెద్దోళ్ళు. పాటలు పాడేటప్పుడు ఫస్ట్ వీడేనా అనమాట డ్రమ్ము కొట్టేది. అయితే ముందు వెళ్ళేది పెద్దవాళ్ళు పాటలు పాడేటప్పుడు ఫస్ట్ వెళ్ళేది చిన్న బాబేనమాట. అందుకే చిన్న బాబు వెళ్తున్నాడు. పెద్ద బాబు అయితే రెడీ అవుతున్నాడు. తను కూడా గుడికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను, సరేనండి. ఇప్పుడైతే వెళ్ళినానా ఎటు వెళ్ళ మాకు జాగ్రత్త. బట్టలు అయితే ఉతికేసానండి. ఈరోజు అయితే మా ఆయన గారు పనికి వెళ్ళారని చెప్పాను కదా, ఇప్పుడైతే వచ్చే టైం అయింది. చిన్న బాబు అయితే గుడికి వెళ్ళాడు, పెద్ద బాబు కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు అనమాట. నేనైతే బట్టలు ఉతుకుతుంటే ఆ కంగారులో వాడు వెళ్ళిపోయింది అయితే చూసుకోలేదు నేను. ఇప్పుడైతే బట్టలు ఉతికేసి ఆరేసాను. రైస్ కుక్కర్లో అయితే అన్నం పెట్టేశానండి. కొత్తగా రైస్ కుక్కర్ అయితే తీసుకున్నాను. మేము తినేది రేషన్ బియ్యం కదా, అందులో పెట్టేశాను. కొంచెం ఎసరు పెట్టేసి తక్కువ పెట్టేసి అయితే నేను రైస్ కుక్కర్లో పెట్టేశాను. మిల్లిమేకల కర్రీ అయితే వండేసానండి. పొయ్యి మీద అయితే పెట్టాను, స్టవ్ మీద. అదేనండి నేను తీసుకున్న రైస్ కుక్కరు. వాయిదాల దగ్గర అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మా ఆయన వచ్చే టైం అయిందండి. ఇప్పుడైతే వచ్చేసాడు భోజనానికి. పొద్దున్న టిఫిన్ కూడా చేయలేదన్నమాట. దయచేసి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే చిన్న చిన్న కామెంట్లు ఉంటే పంపించండి. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఆయన అయితే వచ్చేసాడండి. ఇప్పుడైతే తనకి భోజనం పెట్టాలి, సరేనా? బాయ్.